అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా? బస్ దిగిన వెంటనే భర్త కోసం అటు ఇటు చూసింది వనజ. కనుచూపు మేరలో ఎక్కడా కనిపించలేదు శంకరం. బయలుదేరే ముందు ఫోన్లో మాట్లాడినప్పుడు చెప్పనే చెప్పాడు, నేను నీ కోసం ఎనిమిది గంటల వరకే వెయిట్ చేయగలను, ఆఫీసులో ఇన్స్పెక్షన్ ఉంది, త్వరగా వెళ్ళిపోవాలి. బస్సు లేటుగా వస్తే మాత్రం నా కోసం ఎదురు చూడకుండా ఆటో చూసుకొని ఇంటికి వెళ్ళిపో, తాళాలు ఇంటిగల వాళ్ళ దగ్గరుంటాయి తీసుకో అని. ఈరోజు బస్సు తొమ్మిది గంటలకు కానీ చేరుకోలేదు. ఈ వెధవ బస్సులు ఎప్పుడూ ఇంతే. ముఖ్యంగా అమలాపురం నుంచి హైదరాబాద్ బస్సులైతే రోజూ లేటే. ఒక్కోసారి ట్రాఫిక్లో ఇరుక్కొని పన్నెండు ఒంటి గంట కూడా అవుతుంది. ఇంకా భర్త కోసం చూడకుండా ఆటో పిలిచి విజయనగర్ కాలనీకి మాట్లాడుకుంది. ఆటోలో కూర్చొని ఇంటికి చేరే వరకు భర్త గురించిన ఆలోచనలే. అప్పుడే పది రోజులు అయిపోయింది ఆయన్ని చూసి. పెళ్ళైన ఆరు నెలల్లో ఇన్ని రోజులు భర్తను విడిచి ఉండడం ఇదే. అమ్మకి టైఫాయిడ్ వచ్చిందని తన్ని చూడాలంటుందని నాన్న ఫోన్ చేస్తే వెళ్ళింది. భర్తతో కలిసి వెళదామనుకుంది కానీ ఆయనకి సెలవు లేకపోవడం, ఇన్స్పెక్షన్ ఉండడంతో తనొక్కరితే బయలుదేరింది. మూడవ రోజుకే భర్త మీద మనసు తిరిగిపోయింది. కానీ అమ్మకి జ్వరం తీవ్రంగా ఉండడంతో బయలుదేరలేకపోయింది. ఈ పది రోజులు రాత్రిళ్ళు ఫోన్లో భర్తతో మాట్లాడితే గాని నిద్ర పట్టేది కాదు. ఆయనంటే తనకి ప్రాణం, ఆయనకి అంతే. తప్పనిసరి ప పరిస్థితుల్లో పుట్టింట్లో ఉండవలసి వచ్చింది. అమ్మకి తగ్గి పత్యం పెట్టిన వెంటనే బయలుదేరేసింది. రెండు రోజులాగితే తమ్ముణ్ణిచ్చి పంపుతానని తండ్రి చెప్పినా వినలేదు. వాడికిప్పుడు పరీక్షలు జరుగుతున్నాయి, ఇంకా రెండు రోజులకు కానీ పూర్తి కావు. తల్లి అలా ఉండడంతో నాన్న బయలుదేరడానికి వీల్లేదు. తను ఒంటరిగానే బయలుదేరతానని చెప్పడంతో నాన్న బస్సుకి రిజర్వ్ చేయించాడు. అప్పటికే చెల్లెలు వేళాకోళం చేసింది. బావను విడిచి అక్క ఉండలేకపోతుంది, మనకంటే ఆరు నెలల క్రితం వచ్చిన బావ ఎక్కువైపోయాడు దీనికి అని. చెల్లెలు నెత్తి మీద ఒక్క మొట్టికాయ మొట్టింది అలా అంటుంటే. రాత్రి బస్సులో ఒక్క క్షణం కూడా నిద్రపోలేదు. ఎప్పుడెప్పుడు ఆయన్ని చూస్తానా అని ఒకటే ఆలోచన. తను లేకపోవడంతో ఆయనకి నిజంగా పిచ్చెక్కుంటుంది. ఆఫీస్కి వెళ్ళే సమయం తప్పితే ఒక్క క్షణం కూడా తనని విడిచిపెట్టి ఉండడు. అలాంటి భర్త దొరకడం నిజంగా తన అదృష్టం కదూ. పది రోజుల విరహం ఆమెను నిలవనీయడం లేదు. ఎప్పుడెప్పుడు భర్తని చూస్తానా, ఎప్పుడు భర్త కౌగిల్లో కరిగిపోతానా అనే తలపులతో ఆమె మనసు శరీరం తహతహలాడుతున్నాయి. ఆటో ఇంటికి చేరింది. తాళాల కోసం ఇంటిగల వారి పోర్షన్ వైపుకి వెళ్ళింది వనజ. ఇంటిగలావిడ తాళాలిస్తూ, ఏమిటమ్మా వనజ, ఇదేనా రావడం? మీ ఆయన్ని పూర్తిగా మర్చిపోయినట్టున్నావే అంటూ నవ్వింది. ఎందుకు ఆవిడ మాటల్లో ఏదో తేడా కనిపించింది. అవేవీ పట్టించుకోకుండా తాళాలు తీసుకొని తలుపు తీసి సూట్ కేసుతో ఇంట్లో ప్రవేశించింది. సూట్ కేసుని డ్రాయింగ్ రూమ్లో పెట్టి బాత్రూమ్కి వెళ్ళి ముఖం కడుక్కొని వచ్చింది. ఫ్రిడ్జ్లో పాల ప్యాకెట్లు ఉండడంతో స్టవ్ వెలిగించి కాఫీ కలుపుకుంది. కాఫీ తాగి కప్పు సింకులో పడేసి ఒళ్ళంతా చికాగ్గా ఉండడంతో స్నానం చేద్దామని సూట్ కేసు తీసుకొని బెడ్రూమ్లో అడుగుపెట్టింది. అక్కడి సీన్ చూసి బిత్తరపోయింది. బెడ్ మీద దుప్పటి నలిగిపోయింది. పక్క మీద వాడిపోయిన మల్లెపూలు అక్కడక్కడా పడి ఉన్నాయి. నేల మీద పగిలిన గాజు ముక్కలు, రాత్రంతా పక్క మీద గడిపిన గుర్తులు. వనజకి మతిపోయింది. చేతిలోని సూట్ కేసు జారిపోయింది. ఏమిటిది? ఏం జరిగింది ఇక్కడ? తను లేనప్పుడు భర్త ఇంకొకరితో ఊహించలేకపోయింది. దుఃఖం వచ్చేసింది వనజకి. అక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేక డ్రాయింగ్ రూమ్లోకి వచ్చి సోఫాలో కూలబడిపోయింది. ఎంత ఆపుకుందామనుకున్నా ఏడుపు ఆగడం లేదు. తను భర్తని ఎంత గాఢంగా ప్రేమించింది. అతనితోడిదే జీవితం అనుకుంది. అతన్ని ఎంతో నమ్మింది. కానీ తను పది రోజులు ఇంట్లో లేకపోయేసరికి ఇంకో ఆడది కావాల్సి వచ్చిందంటే తన మీద అతని ప్రేమంతా వట్టి బూటకమని తెలిసిపోతుంది. చిచ్చి, ఎంత పని చేశాడు. భర్త మీద కోపంతో పాటు అతనంటే విరక్తి పుడుతుంది. పెళ్ళాం ఇంట్లో లేకపోతే ఇంకో ఆడదాన్ని ఇంటికి తీసుకొచ్చేయడమేనా? అంత ఆగలేకపోయాడా? ఇలాంటి వాడితోనా ఇంతకాలం తను కాపురం చేసింది? ఇంకా అతనితో కలిసి జీవించలేదు. వెంటనే తిరిగి వెళ్ళిపోదామని నిర్ణయించుకుంది. అలా వెళ్ళిపోతే తనకి నిజం తెలిసిందన్న సంగతి అతనికి తెలీదు. వచ్చే వరకు ఉండి అతన్ని నాలుగు దులిపేసి తాడో పేడో తేల్చుకొని వెళ్ళిపోవాలనుకొని అక్కడే సోఫాలో కూర్చుండిపోయింది. స్నానం కూడా చేయాలనిపించలేదు. ఎన్ని కలలు కంది జీవితం గురించి, ఎన్ని ఆశలు అల్లుకుంది, అన్నీ నీటిమూటలైపోయాయి. తన కాపురం మూన్నాళ్ల ముచ్చటవుతుందని కల్లో కూడా ఊహించలేదు. ఇంక తన భవిష్యత్ ఏమిటి? చచ్చిపోవాలని కూడా అనిపించింది. మనసు పరిపరి విధాల ఆలోచనలో పడింది. ఇంతలో బయట్నుంచి వదినగారు అంటూ పిలుపు వినిపించింది. పక్క పోర్షన్ పంకజాక్షి గొంతది. గబగబా ముఖాన్ని పవిటి చెంగుతో తుడుచుకొని వెళ్ళి తలుపు తీసింది. ఎప్పుడొచ్చారు? ఇంకా స్నానం చేస్తున్నట్లేదు? అన్నయ్య గారు ఆఫీస్కి వెళ్ళిపోయినట్టున్నారే. అవును, వారం రోజుల క్రితం మీ ఇంటికి ఎవరో బంధువులు వచ్చినట్టున్నారు. పగలు కనపడేవారు కాదు కానీ రాత్రిళ్ళు మాత్రం ఇల్లంతా హడావిడిగా ఉండేది.
ఆవిడ మాటలు ఇంకా బాధించాయి. ఆవిడ కావాలనే మాట్లాడుతుందని తెలుసు. అయినా అవేవీ కనబడనీయకుండా ముఖానికి నవ్వు పులుముకొని, అవునండి, మా వారి తరపు బంధువులు వచ్చారు. ఆయనకి వరసకి చెల్లెలవుతుంది. వాళ్ళు బెంగుళూరులో ఉంటున్నారు. ఆయన ఫోన్ చేసి చెప్పారు. అమ్మకి బావుండక నేను రాలేకపోయాను. ఏం అవస్థలు పడ్డారో ఏమో అంటూ ఏవేవో అబద్ధాలు చెప్పేసింది. నువ్వో పిచ్చి మాలోకానివి కాబట్టే మీ ఆయన అలాంటి వేషాలు వేస్తున్నాడు అన్నట్టు ఓ నవ్వు నవ్వి, ఇంకా పనులేవి కానట్టున్నాయి, మళ్ళీ వస్తానులేండి అని చెప్పి వెళ్ళిపోయింది. తల కొట్టేసినట్టయింది వనజకి. ఆటో దిగిన వెంటనే ఇంటిగలావిడ పలకరింపు, ఇప్పుడు పంకజాక్షి పరామర్శలతో భర్త చేస్తున్న నిర్వాకమేమిటో అర్థమైపోయింది. తను వెళ్ళిన వెంటనే దేన్నో తెచ్చుకొని దుకాణం తెరిచినట్టున్నాడు. చిచ్చి, ఎంత సిగ్గుచేటు! భర్తని తను చాలా గొప్పగా ఊహించుకుంది. కానీ ఇంతటి స్త్రీలోలుడని అనుకోలేదు. అతన్ని తలుచుకుంటుంటే అసహ్యమేస్తుంది. దుర్మార్గుడు తనని ఎంత మోసం చేశాడు. రాని చెప్తాను. తను ఎలాగూ వెళ్ళిపోవాలనుకుంటుంది కాబట్టి అతని పరువు తీసిగాని పోదు. నలుగురిలో తలెత్తుకొని తిరగకుండా చెయ్యాలి. తనకింత అన్యాయం చేశాడు కాబట్టి అంతకంత అనుభవించేలా చేయాలనుకుంది. ఉదయం నుంచి కాఫీ తప్ప కడుపులో ఏమి లేకపోవడం, రాత్రంతా ప్రయాణంలో నిద్ర లేకపోవడంతో నీరసంగా ఉంది. వంట చేసుకోవాలనిపించక అలా సోఫాలోనే కూర్చుండిపోయి కాసేపటికి నిద్రలోకి జారిపోయింది వనజ. అలా ఎంతసేపు నిద్రపోయిందో ఆమెకే తెలీదు. కాలింగ్ బెల్ మోగిన శబ్దానికి మెలకువ వచ్చింది. టైం చూస్తే ఐదు గంటలు దాటింది. భర్తేమో అనుకుంది. వెంటనే వెళ్ళి తలుపు తీయాలనిపించలేదు. అదే పనిగా మోగుతుంటే వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా ఇద్దరు అపరిచిత వ్యక్తులు, ఆడ మగ. ఆమెకి పాతికేళ్లుంటాయి. చాలా అందంగా ఉంది. అతనికి ముప్పై లోపే ఉంటాయి. అతను అందంగానే ఉన్నాడు. నమస్కారం అండి, నా పేరు సత్యమూర్తి, శంకరం స్నేహితుణ్ణి. ఈమె నా శ్రీమతి. ఇద్దరం స్టేట్ బ్యాంకులో పనిచేస్తున్నాం అన్నాడతను. రండి అంటూ పిలిచింది. ఇద్దరూ సోఫాలో కూర్చున్నారు. శంకరం ఇంకా రాలేదా అండి? మీరు ఉదయమే వచ్చినట్టున్నారు. మీ ఇద్దరికీ thanks చెప్పి పోదామని వచ్చాం. ఎందుకండి? మతి పోతుంది వనజకి. ఎందుకేమిటండి, మీరు ఊరికెళ్ళినందుకు, శంకరం మాకు మరిచిపోలేని హెల్ప్ చేసినందుకు. మీరు చెప్పేదేమిటో నాకు అర్థం కావడం లేదు అంది వనజ.
మీకు విషయం తెలియదు కదూ, అంతా చెప్తాను వినండి. మేమిద్దరం చాలా కాలం నుంచి ప్రేమించుకుంటున్నామండి. కులాలు వేరు కావడంతో పెద్దలు మా పెళ్లికి ఒప్పుకోలేదు. ఇంకా లాభం లేదనుకుని వారం రోజుల క్రితం శంకరం లాంటి ఫ్రెండ్స్ సహాయంతో గుళ్ళో పెళ్లి చేసుకున్నాం. తను వర్కింగ్ హాస్టల్లో ఉండేది, నేను ఫ్రెండ్ రూమ్లో ఉండేవాణ్ణి. ఇల్లు దొరికే వరకు హోటల్ రూమ్ తీసుకొని ఉందామనుకున్నాం. కానీ మీరు ఊరు వెళ్ళారని పది రోజుల వరకు రారని చెప్పి శంకరం మమ్మల్ని మీ ఇంటికి తీసుకొచ్చి మీ బెడ్రూమ్ మాకు ఇచ్చాడు. ఈ వారం రోజులు సొంతింట్లో ఉన్నట్టే ఆనందంగా గడిపాం. హోటల్లో అయితే అలా ఉండలేం కదండి. దానికి మీకెంతో కృతజ్ఞతలు. ఈరోజు మీరు వచ్చేశారని శంకరం చెప్పాడు. ఈలోగా ఇల్లు వెతుక్కున్నాం. ఈరోజే అందులో చేరుతున్నాం. మీరిద్దరూ ఒక్కసారి మా ఇంటికి తప్పకుండా రావాలి అన్నాడు సత్యమూర్తి. ఉదయం ఆలస్యంగా లేవడంతో బ్యాంకుకి వెళ్లే హడావిడిలో బెడ్ సర్దకుండా వెళ్ళిపోయాం. రూమ్ అంతా గందరగోళంగా ఉండుంటుంది. వెరీ సారీ అండి అంది సిగ్గుపడుతూ సత్యమూర్తి భార్య. వనజకి మతిపోతుంది వారి మాటలు వింటుంటే. ఇంతవరకు తను ఊహించిందేమిటి, ఇప్పుడు జరుగుతున్నదేమిటి? భర్తని ఎంతలా అపార్థం చేసుకుంది. వెళ్ళొస్తామని చెప్పి వాళ్ళిద్దరూ చేతులు జోడించి వనజ దగ్గర సెలవు తీసుకొని వెళ్ళిపోయారు. ఇంకా నిలబడలేక సోఫాలో కూలబడి మోకాళ్లలో తలపెట్టుకుని వెక్కి వెక్కి ఏడ్చింది వనజ. భర్త విషయంలో ఎంత దారుణంగా ఆలోచించింది తను. కనీసం భర్త వచ్చేంత వరకు ఎదురు చూసి విషయం తెలుసుకోకుండా ఏవేవో ఊహించేసుకొని అతన్ని అనుమానించింది. ఇప్పుడు నిజంగా భర్తకి ముఖం చూపలేక చచ్చిపోవాలనిపిస్తుంది. భర్త మీద తనకెంతో నమ్మకం ఉందనుకుంది. కానీ తననంత గాఢంగా ప్రేమించిన వ్యక్తిని ఎంతలా అపార్థం చేసుకుంది. చిచ్చి, తన మీద తనకే అసహ్యం వేస్తుంది. భర్త వచ్చిన వెంటనే క్షమాపణ కోరుకోవాలి. ఆయన తప్పకుండా క్షమిస్తారు. వనజకిప్పుడు మనసంతా దూదిపింజలా అయిపోయింది. భర్త వచ్చే సమయం అయింది. ఆయన వచ్చేసరికి ఈ అవతారంతో ఉండాలంటే సిగ్గనిపించింది. వెంటనే అక్కడి నుంచి లేచి బెడ్రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద నుంచి దుప్పటి తీసేసి రూమ్ అంతా శుభ్రం చేసింది. బెడ్ మీద తెల్ల దుప్పటి పరిచింది. వీధిలోకి పూలమ్మేవాడొస్తే నాలుగు మూరల సన్నజాజుల దండ, నాలుగు గిద్దల విడిమల్లె పూలు కొంది. మల్లెపూలని బెడ్ మీద చల్లింది. టీ పెట్టి ఫ్లాస్కులో పోసింది. ఇంటి దగ్గర నుంచి తెచ్చిన స్వీటు హాటు ప్లేట్లల్లో సర్ది బెడ్రూంలో పెట్టింది. అభ్యంగన స్నానం చేసి తెల్లచీర కట్టుకుంది. తల్లో సన్నజాజుల్ని తురుముకుంది. అందంగా అలంకరించుకొని భర్త కోసం ఎదురు చూస్తుంది వనజ.
మరో పావు గంటకి శంకరం వచ్చిన స్కూటర్ శబ్దం వినిపించింది. అలసిన ముఖంతో గుమ్మం దగ్గర నిలబడ్డ శంకరాన్ని చూసి దుఃఖం వచ్చేసింది వనజకి. పరుగున వెళ్ళి అతని గుండెలో ముఖం దాచుకొని వెక్కి వెక్కి ఏడ్చింది. కంగారు పడ్డాడు శంకరం. ఏమిట్రా వనజ, ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వు ఉదయం వస్తే నేనిప్పుడొచ్చానా? తొందరగా రావాలనుకున్నా వీలు కాలేదు. ఈ రోజుతో ఇన్స్పెక్షన్ అయిపోయింది. రేపు సెలవు పెట్టేశాను. ఇక రోజంతా నీతోనే ఉంటాను, సరేనా అన్నాడు శంకరం అనునయంగా. భర్తని వదలకుండా అలాగే కరుచుకుపోయింది. మంచు కరిగినట్టు వనజ కళ్ళల్లో నుంచి నీళ్లు అతని గుండెల్ని తడుపుతున్నాయి. ఏమిట్రా పిచ్చి, సారీ చెప్పానుగా, ఇంకెప్పుడు నిన్ను విడిచి అన్ని రోజులుండను. నువ్వు లేక నేను పిచ్చివాణ్ణైపోయాను తెలుసా? భర్త అలా అంటుంటే పశ్చాత్తాపంతో దహించుకుపోయింది వనజ. నన్ను క్షమించండి, మీ గురించి ఎంత చెడుగా ఆలోచించానో తలుచుకుంటుంటే నా మీద నాకే అసహ్యం వేస్తుంది. నన్ను తిట్టండి, కొట్టండి అని పైకనాలనుకుంది. కానీ శంకరం వనజనేమీ మాట్లాడనీయకుండా బెడ్రూంలోకి నడిపించుకుపోయాడు. ఇదండి ఈరోజు కథ. కథ పేరు మంచు తెర. రచించిన వారు కట్టా రాంబాబు గారు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.